నీకెంత చెప్పినా మానవ లేదా చిన్ని. ఎవడే నిన్ను కాపాడేవాడెవడే? నీకు దిక్కవరే పాపిష్టముండా ఇక్కడ వచ్చినా వచ్చినా నీ దాసిన వాడిని కాపాడడానికి ఎవడా?
యానా కొడుకన్నా కానీ నా పెండ్లాము నేలగొట్టాలా?
ఏంద్రా?
యానా కొడుకన్నా కానీ నా పెండ్లాము నేలగొట్టాలా?
యానా కొడుకు అన్నగాని నా పిల్లాన్ని యాలగొట్టాలని కొడుకు తండ్రి మాటనా ఇది?
ఏం అడిగితే?
ఏమడిగితే దాన్ని ఎందుకు కొడుతున్నాను తెలిసిన?
ఎలా?
అది ఆ దాసిడి నామాలు కడిగి అడ్డనామాలు ధరించి శివ శివ అని శివుని మట్టి నా మాట వినుకున్నది, అందుకని కొడుతున్నా.
ఎనుకుంటే బండ్లు ఎలగొట్టాలా?
వినుకుంటే బాన్లే. రే కాదురా మాయలాడి
ఎలా నా పెండ్లామని కొట్టింది అది చెప్పు.
పెళ్ళామిని
లే మూతి పగిలిపోతుంది చెప్తాండా. నువ్వు ఏమిటిగా ఏటేసింది అది చెప్పి మళ్ళీ మాట్లాడు.
నిన్న
నువ్వు ఏళ కొట్టింది చెప్పి మళ్ళీ అరుచు నువ్వు.
చిన్న పెద్ద గురువు తెచ్చుకోకుండా మాట్లాడుతున్నావంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి?
ఏం చిన్న పెద్ద
ఈ పొద్దే ఈ పొద్దే ఏమిరా తప్పు నా కొడక. పెళ్ళాం పెళ్ళాం సపోర్ట్ మాట్లాడతావు నువ్వు.
ఎంత బాగా చపాతీ?
హాయ్ సుమారుగా.
ఆ కాలువలోకి ఇడిసేయండి ఏమన్నా వచ్చిన నోరు మూసుకుని ఉండాలా, లేకపోతే నోరు మూసుకుని పోతా ఉండాలా? ఏమిరా? ఏయ్, దాన్ని కొడతా అంటే నీకంత బాధ కలుగుతుంది, నీకంత దుఃఖం వస్తుంది, నీకంత ఆవేశం వస్తుంది. రే దాన్ని కొట్టాల్సిన కర్మ నాకేముందిరా? దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వ అధికారాలు కలిగిన వాడివి, అన్నింటికి మించి దానికి మొగుడివి. ఇప్పుడు గుర్తుకొచ్చినట్లుంది నీకు. దాని దగ్గర నీవైనా ఆ దాసిరి నామాలు కడిగి చడ్డ నామాలు పెట్టించి శివ శివాని శివుని తలింపు చేయమురా.
అదైతే జరగని పని,
మోపుగా కొడతావు రుమాలో.
అది కుదరదా.
ఎందుకు?
ఆ పాప నా మాట వినేదానికే మాకేమన్నా శోభనం జరిగిందేమే? లేదా ఆ పొద్దు నుంచి ఒకటే రంపులే.
ఒరేయ్, శోభనం జరిగింటే శోభనం జరగలేదని రేయ్ శోభనం శోభనం అని చేస్తాండవు.
నా మాట విను. ఇంట్లో
నీకు శోభనమే కావాలంటే దాని దగ్గర ఒక్కసారైనా శివ శివ అనిపించు. ఈ రోజు రాత్రికి నీకు శోభనం.
ఈ పొద్దు మాట మాటేనా?
ఈరోజే మాట మాట ఒట్టే ఇల్లమే.
వద్దులే, నేను మరిపించేస్తా చూడు. నీ మాదిరి దద్దమ్మ కాదా?
మెట్ట కొడుతు నా కొడుకు దద్దమ్మన్నావంటే
ఒకటే ఒక సెకండ్కి మరిపించుకుంటా నీకు పుట్టలేదనుకో.
మరిపించు.
కిడి ఆ కత్తి కిడి.
ఆ, సరే.
నేను చెప్తా చూడు, నీ మాదిరి కాదు భయపడేదే.
సరే చెప్పు, మాటలు కాదురా, చేతలు చూపించు.
చెప్తా చూడు.
ఆ.
ఏ గోబా, ఎక్కడ పోతా? నేను చెప్తా అంటా కదా, సూతురా.
అంటే కొడుకు కోడాల రాసలీలలు ఎందుకు చూడాలి అట్లా నువ్వు
ఓ మేమే రాసలీలలు చేయలేదు, నేను చెప్తాను బుద్ధి మాటలు సూతురా.
చెప్పరా.
ఒక్క మా నాయన చెప్పినట్టు ఇనుక్క.
అక్కెవర్రా స్వామి?
చిన్నక్క.
చిన్నక్క.
దాని దగ్గర నామాలు కడిగించినట్టే పెళ్ళామ దగ్గర పోయి కో చిన్నక్క పెద్ద
ఏంది బుద్ధి కట్టిస్తాను.
ఇదేనా వాయి వరుసలు? వాయి వరుసలు తెలియవు నీకు?
అక్కుస్తాను.
బొట్టు కట్టిండేది నీకేం కావాలని తెలుదు నీకు?
ఏవా
ఎప్పుడు నువ్వు తెలుసుకుండేది? ఎప్పుడు నా కొడుకు నువ్వు తెలుసుకుండేది? సైతా
తెలుసుకుందామని అనుకుంటారు.
అడుగులు పడా
భయపడతాడు పెద్ద గమ్ముండా.
కొడుక. రాయ్,
ఆ?
ఆ మాయలాడి దగ్గర నామాలు కూడా కడిగించలేదు, ఒక మాట అయినా మరిపించలేదంటే నీ బతుకు ఏమిటికిరా?
ఆ. ఆ.
పెళ్ళామ దగ్గర ఇంత కాస్తంత విలువ ఆయ్
ఏయ్, డంగరీనే అదే. ఎవరెవరు పడితే నువ్వా?
మనకి రాదని నువ్వు ఇష్టపడినట్టు ఎవరు నువ్వు?
ఏర్పడవు ఇంకా నువ్వా?
దాసిరి బిడ్డ ఏంటి నీ కదా?
ఓ నీ అమ్మ డంగ డంగ.
శరణు కోరితే నిన్ను మామా, నన్నే కరుణించే కాపాడు మామా, నన్ను కరుణించే కాపాడు మామా. మామా శరణు కోరితే నిన్ను కాపాడమని, నన్ను శరణు కోరితే నిన్ను కాపాడమని, కాపాడమని నన్ను. మామా నా పైన కోపమేలా, నా పైన కోపమేలా, నా మేనా మామయ్య, నా మేనామా.
నీ చెల్లెల కూతురని నీ మేనా కోడలని, నీ చెల్లెల కూతురని నీ మేనా నీ మేనా కోడలని. మామా దయ ఉంచి కాపాడు, దయ ఉంచి కాపాడు, నా మేనా మామయ్య, నా మేనా మామయ్య శరణు.
ఏయ్, ఛీ! పాపిష్టి ముండా. ఆపవే దొంగ ముండా. నీ దొంగ ఏడుపులు దొంగ బతుకున ఆపిక. నీవు ఎంత ఏడ్చినా ఎంత కార్చినా గాని ఈ రాఘవరెడ్డికి నీ పైన కరుణ గాని జాలి గాని కలగదు. లే పైకి. ఏయ్!
దొంగనా కొడుకు.
ఎవర్రా?
నువ్వురా, నాకేం తెలుసు?
నీకు కూడా తెలియదా? రే, ఈ మాయలాడి నువ్వు చెప్పినా వినలా, నేను చెప్పినా వినలా.
ఇంట్లో
ఇలాంటి పాపిచ్చేది మనం ఓలుగుండా పట్ల ఉంటే దీన్ని చూసి 10 మంది చెడిపోతారా.
చెడిపోతారు చెడిపోతారు.
దీన్ని ఇప్పుడే ఓలుగుండా ఇప్పుడే దీన్ని వెలివేస్తున్నా.
10 మంది అంటావే ఒకసారి.
ఇంకా ఎక్కువ.
ఇంకేమా? 2 3 4.
ఏయ్! ఊరికి ఉత్తరాన దీనికి తాటాకుల గుడసాలబడి. ఉత్తరాన దీనికి తాటాకుల గుడసాలబడి. ఏయ్! తాటి ఆకుల గుడిసె. ఏయ్! రే, ఈ రోజు నుంచి ఊరికి ఉత్తరాన దీనికి తాటి ఆకుల గుడిస, తాటి ఆకల గుడిసెకి ఈతాకుల తడక.
తాటాకులు గుడిస, ఈతాకుల కడత.
కడత కాదురా, తడక.
తిరిగే చదువు.
ఎత్తిని కొవ్వు తిరిగా చదివేదే నా కొడకారే.
తాటాకులు గుడుసుకు ఈతాకుల కడత.
ఏయ్! ఈతాకుల తడక.
తడక.
పగటి కాలమున సూర్యుని వెలుతురా, రాత్రి కాలమున చంద్రుని వెలుతురా.
వెళ్తారా వెళ్తారా?
ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలగరాదు.
జ్యోతి వెళ్ళకూడదు, కాళ్ళంటే కరెంట్ వేసుకో.
కరెంట్ వేసి తప్పు నా కొడక. కరెంటు తీగంత మాత్రం ఉండవు నువ్వు, దీనికి కరెంట్ వేస్తాడంట. ఏయ్!
ఏయ్ యాల్రా రంపులు పెట్టుకుంటారు రేయ్.
తాటాకులు గుడిసె
వాడిని కొట్టిన మెట్ట మెట్ట కాకుండా బూస్తా కొట్ట ఏమైతుందా?
ఎంతవరకు మర్యాద ఇచ్చినాము నీకు, ఇంక నీకు మర్యాద లేదా? రే, దీని తల్లిదండ్రులు పెట్టే దీనికి చిన్నమ్మని పేరు, ఆ పేరు కూడా దీనికి మార్చి వేరే పేరు పెడుతున్నా.
పేరు ఏం పేరు?
ఏ గుండెదంట గులాబీ దంట పేరు పెడతారా దీనికి? పైన రండదంట పేరు పెడతారా? ఏయ్! ఈ రోజు నుంచి ఎవరే గాని దీన్ని చిన్నమ్మని పేరుతో పిలవకూడదు.
ఈ రోజు నుంచి పిలవకూడదు.
గుండెది, గులాబిది, మొండిది, రండదని ఓలిగుండ పట్టిన ప్రజలు పిలుస్తారు దీన్ని.
ఉండది, గులాబిది, ఉండది, రెండదని. అట్లా మా మాట వినుకుంటే అట్లా ఉంటాయి శిక్షలు.
అది
అయ్యో ఆ పాప నా బట్ట నేను నిన్నేనేమో.
అవునా?
అన్నీ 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 నాకు వినపడింది లేదు మామ, అనింది.
ఏమిటికుంటుందిరా మంతా అనేది మిగిలించుకుంటుంది అది.
అదే అదే.
నువ్వు తప్పు నా కొడుకేరా, లేకపోతే మాకేం తెలుదా?
నువ్వు చెప్పు నాకు.
రే, ఇది తాటాకుల గుడిసెలో కాపురం చేస్తుండగా దీనికి నేను విధించే శిక్షలు ఏమిటి తెలిసినా?
ఏంటి
ఏ కుమ్మరివాడు కాపువాడు వాళ్ళు గుంటలో, సాకిలి వాడు బట్టలు కూడా వాళ్ళు గుంటలో, వర్తకుడైనా సరుకులు కూడా వాళ్ళు.
అయిపోయింది. డాడీ
రే ఎంగళరెడ్డి, ఎంత నా కొడుకురా నువ్వు, ఎంత లోపల నా కొడుకురా నువ్వు.
ఎలా ఎలా
పెళ్ళాన్ని కొడతానని కసి పెట్టుకొని నన్ను కొడతావా?
నీకు తిక్క అట్లా కాదా? ఆ పాప నిన్ను పట్టుకొని తిప్పులాడుతుందేమని ఆ పాప మీద భుజం మీదకి ఎక్కి గుద్దుదామని ఎగిరినా. ఇట్లా తిరిగేటప్పుడు దిక్కు తెలియాలా నీ మీద దుంకేసిన.
నా కొడుక, ఎంత నా కొడుకురా నువ్వు రే.
ఎలా డాడీ?
కాదురా, దానికి నాకు తేడా కనపల్లా నీకు?
ఆహా, కనపల్లా.
కన్ను లేవు నా కొడుక నీకు?
ఉన్నాయి, రెండు కన్నులు ఉన్నాయి చూడు.
ఉండాయిరా, ఉండాయి, కన్నులు ఉండాయి.
వాడు పాప మీద ఎవరు దొరికినాడు దిక్కు తెలియలే లేకపోతే.
ఈ మాయలాడికి
మాయలాడికి
ఈ రోజు నుంచి కుమ్మరి వాడి నీకు కుండి ఇవ్వకూడదు, సాగిల వాడి దీనికి కూడా సెలవు చేయకూడదు, వర్తకుడు దీనికి సరుకులు ఇవ్వకూడదు.
ఈ రోజు నుంచి కుండలు ఇవ్వకూడదు, బట్టలు ఉతకూడదు, అంగల్లా సరుకు లేకూడదు, ఆంచి ప్యాకెట్ కానీ వేయకూడదు.
అంటే ఆశ వస్తుంది కదా.
కాదా? నాకు తెచ్చిస్తుంది.
అంటే నువ్వు వేస్తావా?
లేదు డాడీ, అంగల్లా సరుకు లేకూడదు.
బాయి నీళ్ళకు కానీ బంతులో కూటికి కానీ ఇది రాకూడదు.
ఊరిలో ఏ కార్యక్రమాలు జరిగినా ఊరికి లోపల రాకూడదు. నువ్వు అనుభవిస్తూ చేస్తూ పట్టణమున
ఇలాంటి శిక్షలు అనుభవిస్తూ తాటాకుల గుడిసెలో కాపురం చేస్తూ వాలుగుండా పట్టినమన 100 మంది కూలి వాళ్ళు, 12 మంది పాలిగాళ్ళు, 7 మంది నా కన్ను కుమారులు, ఇంతమంది చేసే పని బాటలు రేపటి నుంచి దాసిరమంద ఒక్కతే చేయవలను.
సరే, అవును, మనం ఎవరు వచ్చి పెరకల్లా
పచ్చిమిరకాయ కాదు బాయ్,
అన్ని పనులు ఆ బాబు చేస్తా అంటే
ఆ మాయలాడు ఒక్కతే చేయవలను.
మన మాట ఇన్నదానికి ఆ శిక్షలు.
అవునరా,
మళ్ళా నా బట్ట నేను నిన్ను చూడు.
మంచి మాటలతో నీకు దీనికి మామిడికాయలు రాలవరా. దాని మనసులో వేరే ఉంది, అది కానీయకుండా ఏందేందో చదువుతానడే అని తిట్టుకుంటా ఉంటుందిలే. ఎందుకంటే ఈ మాయలాడికి ఇన్ని కష్టం పెట్టినాము, ఈయన నరకంలో చూపించినాం, బాగానే ఉంది. కానీ మంచిగా ఆలోచించలేకపోతున్నాం కదరా.
నిజమే నిజమే డాడీ.
చూడు నా చెల్లెలు కూతురు చూడరా, చూడడానికి ఎట్లుందిరా, కడిగిన ముత్యము.
అయ్యా ఇంకేమే
ఎలాంటి అందమైన బిడ్డను నీకు ఇచ్చి పెళ్లి చేసినానే.
ఎన్ని జన్మాల అదృష్టం ఉంటేనే నేను నన్ను పెళ్లి చేసుకోండి నువ్వు.
అట్లా కాదురా, ఎన్ని జన్మాల పుణ్యము ఈ జన్మలో ఇలాంటి బిడ్డ నీకు భార్యగా లభించింది.
అట్లా అనకూడదా?
కడుపుకు కూడు తింటావా, గడ్డి తింటావా, లేకపోతే ఇంకేమైనా కషాయం తింటావా? నా కొడుక ఇట్లాంటి దాన్ని ఎట్లా రా వదులుకుంటావు?
లోపము నాలానే ఉందా?
లోపు నీలానే ఉందిరా.
ఉన్ని ఉన్ని అదైతే ఉండాల్సిందే.
రే చూడు, నీ భార్యని మీ అత్తగారు బ్రహ్మాండంగా బాగా చదివించినారు, బాగా కలిగిన వాళ్ళు కదా, బాగా చదివించినారు. ఇంగ్లీషులో ఎట్లా చూడు, ఇంగ్లీషులో రాస్తుంది, ఇంగ్లీషులో చదువుతుంది, ఇంగ్లీషులో మాట్లాడుతుంది.
నేనేడ చెప్పనులే. ఆహా, అట్లా పగులంతా షాటింగ్ అమ్మకు పనే ఉందా?
అంత సామర్థ్యత కలిగిన, తెలివితేటలు కలిగిన
చెయ్యు చీర చీర
బావ్ చీర చింపేసేదాన్ని.
ఎడ్యుకేషన్ తెలిసినది.
Education person.
అవునరా, నీకు మాత్రమే తక్కువరా? అక్కడ ఇక్కడ చదివిస్తే ఇట్లాంటి గబ్బునా కొడుకులంతా చెడగొడతారని నిన్ను అమెరికాలో చదివించిన, లండన్లో నిన్ను చదివించిన.
దూరమా?
పెళ్ళని చెప్పిన దానికి ఇట్లా ఫ్లైట్ దిగినావు కానీ లేకపోతే ఇక్కడ ఏం పని నీకు?
అంతేకాక
రే
ఏందమ్మా వాళ్ళకి మా అమ్మని పిలిపించి బుద్ధి మాటలు చెప్తాడే ఏంది అమ్మగారా?
ఓ వసతులమ్మా, మా సంసారం నాశనం అయిపోతుంటే నీ బాధ నీదే. రే పందెం టైము
తిరగమని నేను అనుకో.
చూడా, ఈ కాలంలో అమ్మాయికి ఏదో పువ్వు చెప్తారు చూడరా, ఏంది అది? మా కాలంలో అవి లేవులే. ఏంది అది?
ఏందో I love you, I love you.
అది చెప్పుపో, అప్పుడన్నా నీ పిల్లవ నీ మాట వింటుందేమో, నీ ప్రేమలో పడుతుందేమో. మీరిద్దరూ ఒక దారిలో నడిస్తే మాకు అంతకంటే ఏం కావాలరా?
వద్దులే సమ్మ.
ఏయ్ చెప్పింది చెయ్యి.
పడి లేక
మళ్ళీ తెలుగులో చేయలేడా?
ఏ పువ్వు నా కొడుకు
మళ్ళీ తెలుగులో చేయలేడా?
దబ్బో పువ్వా?
తీసుకోరా, నువ్వు పో, పోరా చెప్పు, పోరా.
తెలుగులో చేయలేడా?
సంసారాన్ని నిలబెట్టాలి తండ్రిగా నా బాధ్యత. ఎంత బాధ ఉంటుందిరా విడిపోతే ఏమన్నా ఉందా చెప్పు?
ఆ పాప ఇందేమా?
ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నము దైవత్నం అన్నారు. పో,
యత్నము ప్రయత్నము.
దైవత్నం పోరా,
ఇప్పుడు ఏంది ప్రయత్నమా చేసేదా?
ప్రయత్నం చెయ్యి, తర్వాత దైవత్నం. ఓ
ఓ అయిపోయింది చెప్పమని మళ్ళీ.
ఎక్స్ట్రా ఎక్కువ వేలవే.
I love యూను.
ఏ ఎవరు
ఏ నీకేంద్ర చెప్పింది?
అదేందో అనేదా?
అది చెప్పు.
భార్య భార్య
అదే అదిరా, అట్లా రావాలా.
భార్య ఇందా I love you ఇందా ఇందా తీసుకో తీసుకో ఇందా ఇందా పెట్టుకో.
ఏమిరా
నా బతికే వేస్తా.
ఎల్రా
ఆ పువ్వు చేసింది ఆ మగాన్ని కొట్టింది,
అంటే I love you చెప్పినా కానీ పువ్వు పెరుకొని మగాని కొట్టిందా?
మగాన్ని కొట్టింది.
ఎంత అసాసిరాలరా. మొగుడన్న ప్రేమ లేదు, అత్తగారిల్లన్న భయం లేదు, మళ్ళా దొరుకుతావు నువ్వా?
వీటికి చాలు.
రే, పెద్దోళ్ళు ఏం చెప్పినారంటే ప్రేమతో సాధించలేనిది బలముతో సాధించవలే. నువ్వు ప్రేమతో ప్రయత్నం చేస్తున్నా నీ తప్పు లేదు. ఇప్పుడు అది నీ పెళ్ళామే, నీకు మేనత్త కూతురే, దానికి మొగుడువే నువ్వు. దాని మీద నీకున్న అధికారం ప్రపంచంలో ఎవరికే కానీ లేదు. దాని మీద ఏమైనా చేయొచ్చు నువ్వు, ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరురా. ప్రేమతో సాధించలేనిది బలముతో సాధించిపో. పోరా, జోరుగా పో, పో, పోరా.
భార్య రా.
ఎంగళండి మగోరా నువ్వు
మగవాడు పట్టుకోలే, మెడపంపులు దోమేశా.
కాదురా. ఇప్పుడు పోతివి కదా, పెళ్ళాన్ని కొడుతువా, వేసేస్తావా?
ఇంకేమే 5-6 ఏట్లు కొట్టిండేది.
అవునా?
ఇంకేమే
మరి నువ్వు కొట్టింటే అదే ఆడసలుగా నువ్వు ఏడుస్తుండవే.
నాకు ఆనంద పాత బోలు
పాత బోలా. రే, మినితకు కొట్టినావా లేదురా?
కొట్టినా బాయ్.
కొట్టినావు కదా. బా, ఎంత పొరపాటు చేస్తురా.
ఏమే ఎలా?
నా కొడుకు దగ్గర పెళ్ళాన్ని కొట్టేంత శాతుర్యం ఉండాదని తెలుసుకోక ఇది ఏట్లు తింటాడేమన్నా భయముతో అక్కడ మలుకుంటారా. ఇంకొకసారి ఈ తండ్రి కన్నులు చల్లబడేట్లా, నీ పెళ్ళాము వీపు పగిలిపోయేట్లా ఇంకొకసారి బలంతో పోరా, పో, నేనున్నా, పోరా, పోరా.
అయ్యో అయ్యో వద్దులే ఒకసారి. అమ్మ తెగి
ఎంగళరెడ్డి, పెళ్ళామ దగ్గర ఏట్లు తినే దగ్గర సిగ్గులేదు నా కొడక. రే, నువ్వు పుట్టేదానికంటే మురుగుడ్డై పుట్టింటేవరు నా కొడక నువ్వు. దాని దగ్గర ఏట్లు తిని చల్లగా వెళ్ళిపోతావు నువ్వు. బాయ్ ఎంగళరెడ్డి,
ఏలప్ప మళ్ళా
పనుందిరా, చిన్న మాట. నీ పెళ్ళాం విషయం నీతోనే మాట్లాడదాము.
అమ్మ 20 ఏట్లు పడినాయా?
రే, ఈ మాయలాడికి ఇన్ని కష్టమని పెట్టినాం, ఇన్ని నరకములు చూపించినాం. దీని బ్రతుకు ఏడ్చుకొచ్చి బజారుల బట్టబయలు చేసినా గాని దీని దగ్గర ఆ దాసిన నామాలు కడిగించలేకపోతున్నాం రా. ఏమి చేస్తే నామాలు కడిగించవచ్చురా?
నువ్వు పొరపాటు చేస్తున్నావు డాడీ.
ఏమది?
ఒక మగవాడు ఒక ఆడదాన్ని నడి బజారులో పట్టుకొని కొడతా అంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
వీనికేం బుద్ధి లేదా, ఆడబిడ్డను పట్టుకొని కొడుతా అన్నాడని మగాను ఉంచుతారు.
ఎవరు అనుకోలేదే?
మనుషుల్లో అనుకుంటా అంటారా?
ఓహో, అయితే
అందుకని మా అమ్మని పిలిపించి బుద్ధి మాటలు చెప్పినావనుకో, ఒకవేళ మా అమ్మ ఆ పాపను పట్టుకొని కొట్టినా వాళ్ళు ఏందో అత్తల కూడా దండించుకుంటా అంటారులే అనుకుంటారు.
కొట్టినా శబాస్, పుట్టి ఇంత బిడ్డ అయినావు కదా, ఇంతవరకు బతికే మాట కానీ మంచి మాట కానీ చెప్పిండేది లేదు. ఈ మాట చెప్పినావు చూడు, ఈ ఒక్క మాట కోసం నిన్ను జీవితాంతం సాకచ్చురా.
అంటే ఇంతవరకు బతికిందంతా వేస్టేనా?
వేస్ట్ నువ్వు, దండకి దండకి కూడి పెట్టినా ఇన్నాళ్ళు.
అంతంతలా వేట్లు తిన్న వేస్టేనా?
మంచిగా ఉన్నట్టు ఏట్లండి బుర్రా పిల్లరా మేమను
మా
మా
కాదు బాయ్. అమ్మాల పిలుపు ఎంత మధురమైందిరా, అమ్మా అని నెమ్మదిగా పిలుచు,
అమ్మ అన్నది
అనకపోతే బాగుండే అమ్మ అని పిలుచు.
మా
ఏం రా రా రా, యా తెలిసిందే.
నాయన ఇచ్చినాడు పని సుమారుగా.
ఏమే?
భార్య
ఏమే?
అది
అయ్యో అయ్యో అయ్యో,
ఏమిరా? ఏ ఏళ్ళరా
మీరిద్దరు అట్లా దొప్పుకుంటాడారే?
దప్పుకుంటే నీకేమే, నీకేం కడుపు నొప్పా? కడుపు నొప్పి ఏమిరా?
ఆ పాప ఆటా ఉంది, నేను ఇటా ఉండి ఎట్లా?
రేయ్, అవన్నీ ఒకరు చెప్పేటివి కాదు. ప్రేమానురాగాలు మీలో మీకే పుట్టల్లా. నా కొడుకు ఎప్పుడు రంపులు పెట్టుకుంటానండి, అన్నీ జరుగుతాయి.
పుడతాండాయి పుడతాండాయి.
అయితే రాను వల్ల.
ఒరిజినల్ దొరికిందని భార్య.
ఎదిగి
ఏ రేకింద దూరుతావు నీ కూర్చోబాయ్. భార్య,
ఎవరు?
ప్రాణేశ్వర ఏమే అంటే సగ్గిలిపో.
ఆ మాయలాడి దగ్గర నీవైనా ఆ దాసిన నామాలు కడిగి చట్టి నామాలు పెట్టి శివ శివ అని శివుని తెలుపు చేయదేవి.
ఎవరే నీ మాట వినలేదా అదే?
అవును.
అవునేమే.